Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కేరళ టూర్కి వెళ్ళినప్పుడు నేను boat house ఎక్కాను ఫ్రెండ్స్. బోట్ హౌస్లో నేను బోట్ని నడిపే అతన్ని రిక్వెస్ట్ చేసి నేను కూడా కొంతసేపు డ్రైవ్ చేశాను. చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎక్స్పీరియన్స్ బాగుంది. మా టీచర్ చెప్పింది, మీరు ఎప్పుడైనా కేరళ అన్నా కాశ్మీర్ అన్నా వెళ్ళినప్పుడు బోట్ హౌస్ చూడమని. సో నేను మా టీచర్ చెప్పింది చూశాను. లొకేషన్ అయితే బాగుంది. అండ్ దీనిలో స్టిల్ట్ హౌసెస్ కూడా కనపడినాయి నాకు. ఇక్కడ మనకి పైన బ్రేక్ఫాస్ట్, దీని పక్కనే చాలా బోట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చాలా ఎంజాయ్ చేశాను, చాలా ఎగ్జైటింగ్గా ఉంది, బాగుంది ఫ్రెండ్స్ లొకేషన్ కూడా. ఫ్రెండ్స్, మీరు కూడా కేరళ అయినా కాశ్మీర్ అయినా వెళ్ళినప్పుడు బోట్ హౌస్ ఎక్కినప్పుడు ఎక్స్పీరియన్స్ చూడండి, బాగుండిద్ది. బోట్ కూడా ఎక్కాను ఫ్రెండ్స్, చాలా బాగుంది.